తెలుగు ప్రజలారా నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రత్యేకించి కంగ్రాచులేషన్స్ గవర్నమెంట్ని ఎన్నుకోవడానికి. ఇప్పుడే చూసినాం న్యూస్లో పన్నెండో తేదీ శ్రీ చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతారని చెప్పేసి అని. ఈ సందర్భంలో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి గల రా రీజన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం అన్నది ప్రథమం. సో ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే మనకు అంటే ఒక సామాన్యుడిగా నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే గవర్నమెంట్ అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి. ఆ బ్యాలెన్స్ చేసుకుంటూ పోవడంలో నాకు అర్థమైంది ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మూడు రీజన్స్ గట్టిగా జనాలు కోరుకుంటున్నారు, మూడింటిని గట్టిగా జనాలు కోరుకుంటున్నారు. సో రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ది జనాలు ఎదురు చూస్తుండేది వచ్చేసి ఏంటంటే అభివృద్ధి. ఫస్ట్ది మీరు చూసినారంటే జనాలు ఎదురు చూస్తుండేది అభివృద్ధి. అభివృద్ధి అనేది కంపల్సరీ అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం. రెండోది వచ్చేసి జనాలు ఎదురు చూస్తున్నది ఏంటంటే ప్రత్యేకించి ప్రభుత్వాల దగ్గర నుంచి అండ. అండ అంటే సంక్షేమం, అండ అంటే అర్హులైన వాళ్ళకి సంక్షేమం అన్నమాట. అండ అండ కోరుకుంటున్నారు. మూడోది వచ్చేసి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు రెండు ప్రభుత్వాలు కుప్పకూలడానికి కారణమైనటువంటి ఒక ఎమోషన్తో కూడుకున్నటువంటి విషయం ఏంటంటే ఆత్మగౌరవం. ఎప్పుడైతే ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తారో ఓటరు సహించడు. ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో జరిగిన విషయం ఏంటంటే ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు ఎంత అభివృద్ధి చేసినా, ఎంత సంక్షేమం చేసినా, ఎంత అండ చేసినా కూడా జనాలు సహించరు, పార్టీలు మార్చేస్తారు. సో ఇప్పుడు నేను కోరుకునేది ఏంటి అంటే రాబోయే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్ కలిపి ఆంధ్రప్రదేశ్కి ఫస్ట్ చూడవలసినటువంటి విషయం ఏంటంటే అభివృద్ధి చేయడం. అభివృద్ధిని శర వేగంతో ఏం చేసైనా సరే, అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అపారమైన అనుభవం ఖచ్చితంగా అభివృద్ధి వైపు ఆంధ్రప్రదేశ్ పరుగులెడుతుందని చెప్పేసి ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. అభివృద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అభివృద్ధి అంటే కంపెనీలు తీసుకురావడం, ఉద్యోగాలు కల్పించడం, తర్వాత వచ్చేసి జీవన ప్రమాణాలు పెంచడం. ఆంధ్రప్రదేశ్ ఉండే ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెంచడం. జీవన ప్రమాణం ఎప్పుడు పెరుగుతుంది? వాళ్ళ ఆదాయం పెరిగిందంటే జీవన ప్రమాణం పెరుగుతుంది. ఆదాయం ఎప్పుడు పెరుగుతుంది? సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి, మంచి కంపెనీలు తీసుకొచ్చి, ఉద్యోగాలు క్రియేట్ చేసి, వ్యాపారస్తులు తీసుకొచ్చి పెట్టి వ్యాపారం అభివృద్ధి అయితే ఈ ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అన్ని డెవలప్ అయినాయంటే అప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరిగిందంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరి సంపాదన పెరుగుతుంది. సంపాదన పెరిగిందంటే జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అభివృద్ధి కంపల్సరీ అవసరం. తర్వాత అండ, సంక్షేమం. సంక్షేమం ఈ అండ అనేది ఏంటంటే ప్రతి ఒక్కరికి అండ అనేది ఏంటంటే అర్హులైన వాళ్ళకి ఖచ్చితంగా అండ గవర్నమెంట్ అందించడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు, తర్వాత వికలాంగులు, తర్వాత ఒంటరి మహిళలు, తర్వాత ఒంటరి పురుషులు, తర్వాత అంటే ఒక పూట గడవడం కూడా కష్టంగా ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం అండ అన్నది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి. అభివృద్ధిని శరవేగంతో పరిగెత్తించాలి, అండని అండని అదే సంక్షేమాన్ని కూడా ప్రాపర్గా ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ పోవాలి. మూడవది ఆత్మగౌరవం. ఆత్మగౌరవం అంటే దీన్ని పలు రకాలుగా చూడాలి. ఆత్మగౌరవం అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, ఇప్పుడు బాంబేలో నేను, where are you from అంటే I'm from Andhra, I'm from Hyderabad అంటే వాళ్ళు ఏమంటారు, ఓ Hyderabad the best city to live అంటారు అనమాట. హైదరాబాద్ మంచి సిటీ టు లివ్ అన్నప్పుడు ఒక తెలుగోడగా గర్వంగా ఉంటుంది, ఆత్మగౌరవం పెరుగుతుందంట, హ్యాపీ ఫీల్ అవుతాం. సో ఒక తెలుగోడగా హ్యాపీగా ఫీల్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ అభివృద్ధి జరగడానికి, హైదరాబాద్ ఈ విధంగా డెవలప్ అవడానికి కారకులైన ప్రభుత్వాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ముందర తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం అయితే ఈ అభివృద్ధిలో ఎక్కువ పాలు పంచుకున్నారో వాళ్ళని తలుచుకొని గర్వంగా ఫీల్ అవుతాం, ఆత్మగౌరవం పెరుగుతుంది. ఇది ఒక రకమైన ఆత్మగౌరవం. మరొకటి ఏంటంటే ఒక్కసారిగా నాయకులు ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత కన్ను మిన్ను కాకుండా మనసుల్ని తొక్కడం, అహంకారంతో ప్రవర్తించడం, నువ్వెంత అని చూడడం, నేనేమన్నా చేస్తాను ఎందుకంటే నేను అధికారంలో ఉన్నాను, నన్ను అడిగేవాళ్ళు ఎవరు, ఇలా చేయడం వల్ల ప్రభుత్వాలు ప్రభుత్వాలు కూలిపోయినాయండి. ఇక్కడ సామాన్యుడు ఆత్మగౌరవం దెబ్బ తినింది అని అంటే ఖచ్చితంగా సహించడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏపీలో జరిగింది అదే. ఒక్కసారిగా నూట యాభై ఒకటి రాగానే ప్రతి ఒక్కరు మాకు నూట యాభై ఒకటి వచ్చినాయి, మీకు ఇరవై మూడు వచ్చినాయి, మీరెంత వాళ్ళెంత, జనాల్ని కొట్టడము, ఏదన్నా చిన్న పోస్టు అంటే ఏదన్నా వాక్ స్వాతంత్రం ఉండేసి ఏదన్నా చిన్న పోస్టు పెడితే వాళ్ళని అరెస్ట్ చేయడం, ఇలాంటివి అణగదొక్కే ఇది అంటే ఆత్మగౌరవం దెబ్బతీస్తున్నారనమాట. మేము పవర్లోకి వచ్చినా మేము ఏమన్నా చేస్తాం, మీరు భరించాలా అని ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం. ఈ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం వల్లనే ఈరోజు గత ప్రభుత్వం ఘోరాతి ఘోరంగా ఫెయిల్ అయింది. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే సంక్షేమము అప్పు చేసినా సరే ఏం చేసినా సూపర్గా చేసినారు వాళ్ళు. పోయిన గవర్నమెంట్, ఇప్పుడు పడిపోయిన గవర్నమెంట్ సంక్షేమం అన్నది సూపర్గా చేసినారు, ఒప్పుకోవాలా, ఎప్పుడు చేయని విధంగా సంక్షేమం చేసినారు. కానీ ఏమైంది? కేవలం సంక్షేమం చేస్తాం, మీరు మాకు ఓట్లు వేసింది, మేము మిమ్మల్ని తొక్కేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, మేము ఏమన్నా చేస్తాం అంటే ప్రజలు సహించరు. ఒక్క మనిషి డబ్బు ఉన్నవాడైనా సరే, లేనివాడైనా సరే, పేదోడైనా సరే, ధనవంతుడైనా సరే, ఆత్మగౌరవం దెబ్బ తినింది అని అంటే ఎంతటి వాడినైనా సరే మట్టి కరిపించేస్తారు. అదే జరిగింది ఇప్పుడు. ఇప్పుడు ఫామ్ చేయబోయే గవర్నమెంట్ లో ఉన్న నాయకులు కూడా సామాన్య మనిషి ఆత్మగౌరవం దెబ్బతినకుండా పరిపాలన సాగించాలా. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఇది మా విన్నపం అండి, పవన్ కళ్యాణ్ గారు ఇది మా విన్నపం అండి, మీరు దయచేసి ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి పందాలో నడిపించండి. అవును, పవన్ కళ్యాణ్ గారికి కర్ణుడు లాంటి అతను పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఆయన డబ్బులు తీసుకొచ్చి జనాలకు పంచేటటువంటి గొప్ప మనిషి ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఉన్న ప్రభుత్వంలో అండకి సంక్షేమానికి వచ్చిన డోకా ఏమీ లేదని మాకు అర్థమవుతుంది. అఫ్ కోర్స్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేసి ఈ సంక్షేమ పునాదుల మీదనే తెలుగుదేశం ప్రభుత్వం పుట్టింది. సో అఫ్ కోర్స్ తెలుగుదేశం ప్రభుత్వం కూడా సంక్షేమం అండ అనేది చేస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారు తోడైనారు ఇప్పుడు, తర్వాత సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ తోడైంది. సో మన రాష్ట్రానికి కావాల్సిన అన్ని సహాయాలు బీజేపీ గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకొని ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి పదంలో ఒక మంచి సంక్షేమంతో, అండతో, ఒక మంచి ఆత్మగౌరవం. ఒక రెండు సంవత్సరాల తర్వాత నేను ఎక్కడికన్నా వెళ్తే వేర్ are you from అంటే నేను Andhra అంటే వాళ్ళు నన్ను చూసి oh great you're from Andhra, Chandrababu Naidu garu, Pawan Kalyan garu, B J P government అని అన్నప్పుడు గర్వంగా ఫీల్ అవుతాం. ఆ ఆత్మ గౌరవాన్ని మీరు పెంపొందించడానికి ప్రయత్నించాలి. అంతేగాని వేరే దగ్గర పోతే ఏపీయా మీ రాజకీయ పరిస్థితులు ఏంటి ఇలా ఉన్నాయి, మీరేంటి ఇలా ఉన్నారు, మీకేంటి అభివృద్ధి లేదు, అప్పుల పాలైపోయినారు, మీ దగ్గర అలా ఉందంటే ఇలా ఉందంటే అప్పుడు ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అలాది కా అలా కాకుండా అభివృద్ధి, అండ, సంక్షేమం, ఆత్మగౌరవం ఈ మూడు బ్యాలెన్స్ చేసుకుంటా ప్రభుత్వాలు పరిపాలించాలని కోరుకుంటున్నాను. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి ఫస్ట్ ఖచ్చితంగా, తర్వాత అండ సంక్షేమం కంపల్సరీ, తర్వాత ఆత్మగౌరవం. ఈ ఆత్మగౌరవం అనేది లేకపోతే మీరు ఎంత అభివృద్ధి చేసినా, ఎంత సంక్షేమం చేసినా ఆత్మగౌరవాన్ని కానీ దెబ్బ కొట్టినారంటే మళ్ళా మట్టి కరవడం గ్యారంటీ ఎవరికైనా సరే. సో దయచేసి కొత్తగా రాబోయే గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో, అండలో, ఆత్మగౌరవంలో పరుగులు పెట్టేస్తుందని కోరుకుంటూ ఒక సగటు ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగా ఇది నా ఆశ, ఇది నా కోరిక. ఫ్రెండ్స్, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ షేర్ చేయండి, ఇది పది మందికి షేర్ చేయండి. సో అందరిలో ఒక మూమెంట్ లాంటిది, మన వాయిస్ వచ్చి గవర్నమెంట్కి వినిపిద్దాం, మనం ఏం ఎదురు చూస్తున్నాం అనేది గవర్నమెంట్కి తెలిసేటట్టు చేద్దాం. Thank you అండి. జై హింద్.